హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to ఈ మన ఛానల్. అయితే ఈరోజు ఏమిటంటే వీడియో ఏంటంటే 25 సంవత్సరాలుగా అయితే ఈ పంట పొలాన్ని మేము పైరు చేసుకుంటున్నామండి. ఇప్పుడైతే మడి అయితే నాటేసినాము. ఆ మడి నాటిన దానివల్ల నాటిన కూలి మట్టుందా మేము చేసుకుని ఈ చేనులో 25 సంవత్సరాలుగా అయితే నేను కష్టపడతానే ఉన్నానండి. ఆ కష్టపడిన డబ్బులు వచ్చిన డబ్బులతో నేను పోగు చేసుకుని ఒక్కొక్క గోల్డ్ అయితే గోల్డ్ మీద నేనైతే ఎక్కువ ఇన్వెస్ట్ చేశాను. ఆ గోల్డ్ ఈరోజు రూపాయికి పదింతలైతే అయ్యింది. ఈ పంట పొలాల్లో వచ్చే కూలి మట్టం, కలుపు తీయడం, మందులు వేయడం, చిన్న చిన్న పనులు అయితే మేమే చేసుకుంటాము. కూలి పని మనిషి పెట్టకుండా జనాల్లో కసువు కోయడం, ఈ కసువుని తీసిపోయి ఆవులకి వేయడం, ఆవులు పాలు పిండుకోవడం, ఆవుల్లో వచ్చిన పాలు పిండి వచ్చిన డబ్బులు అయితే రూపాయి రూపాయి పోగు చేసుకొని ఖర్చు పెట్టకుండా నేనైతే అప్పుడప్పుడు గోల్డ్ అయితే కొనుక్కుంటూ ఉండేదాన్ని. ఈ విధంగానే గోల్డ్ అయితే నేను సేవ్ చేసుకున్నాను. ఆ గోల్డ్ని బ్యాంక్లో అయితే పెట్టి ఇల్లు అయితే కట్టుకున్నాను. ఆ భగవంతుడి ధర్మాన నాకైతే ఒక ఇల్లు అయితే ఇచ్చినాడు ఆ దేవుడు. ఆ దేవుడు ఇల్లు కట్టుకోవడానికి కారణమైతే గోల్డ్, నేను కొన్న గోల్డే అయితే నాకు గృహాన్ని అయితే ఇచ్చింది. ఆ గోల్డ్ కొనుక్కోవడానికి నాకు ఈ పచ్చని పొలాలే సహాయం చేసినాయి. దీంట్లో అయితే మేము సంపంగి నాటేవాళ్ళం, సంపంగి మడి నాటేవాళ్ళం, మిరప చేను అయితే వేసేవాళ్ళం. కానీ ఇప్పుడైతే పందు చెనక్కాయలు కూడా వేసేవాళ్ళం. ఇప్పుడైతే మడి వేస్తున్నాను. మడి వేసిన పందుల దగ్గర అయితే ఏం పైరు చేయని కావలేదు. మడి అయితే కొంచెం తక్కువగా కలబెడతాయనేసి అయితే ఒట్టి మడి మాత్రమే వేస్తున్నాము. వేరుశనగ వేస్తే మొత్తం కలబెట్టేసి అయితే పందులు పొడుస్తాయి కాబట్టి భయపడి వేరుశనగ అయితే వేసేది లేదు. నేను చేసిన మంచి పని అయితే ఈ పైరులో చేసుకునేది అంటే చిన్న చిన్న పనులు. దీంట్లో అయితే మనం పెట్టిన పెట్టుబడి కూడా రాదు. కానీ మనం దగ్గరుండి చేసుకుంటే కూలి వాళ్ళ ఖర్చులు తగ్గిందంటే కలుపు తీయడం లాంటివి, మందులు వేయటం, ఇట్లాంటి పనులు మనమే చేసుకున్నామంటే ఆ కూలి కసువులో వచ్చే కూలి మనం పెట్టుబడి పెట్టగా ఏదో ఒక 10,000 అట్లా వచ్చేదాన్ని. ఆ 10,000 ఆవులో వచ్చిన పాలు పొండి పోసిన 10,000 అట్టే పోగు చేసి అయితే నేనైతే గోల్డ్ అయితే తీసుకున్నాను. ప్రతి ఒక్కరూ ఇలా పోగు చేయడం వల్ల ఇంట్లో యజమాని బాగుంటే ఫ్యామిలీ అంతా బాగుంటుంది. కానీ ఆ యజమాని తప్పు చేస్తే ఫ్యామిలీ అంతా ఎంతో కష్టపడాల్సి వస్తుంది. అలా కాకుండా మీరు కూడా హుషారుగా ఉండి ఆడవాళ్ళు పోగు చేసిన రూపాయితో ఒక గోల్డ్ కొని పెట్టుకున్నారంటే ఇప్పుడు లైఫ్లో అయితే ఇది మనం వయసు అయిన తర్వాత మనం కూర్చొని అయితే దాన్ని అమ్ముకొని కూడా తినచ్చు. కానీ ఎవరిని ఈ కాలంలో ఎవరిని నమ్మకూడదు. ఎవ్వరు మనకు రూపాయి కూడా పెట్టరు, ఎవరు ఒకవేళ అన్నం పెట్టరు, ఏమీ చెయ్యరు. కానీ ఒకరిని నమ్మడం, ఆశించడం మన తప్పు అది. కాబట్టి మన కష్టం మన చేతిలో ఉండాలి అంటే ఈ చిన్న చిన్న టిప్స్ అయితే ఫాలో చేయండి. నాకైతే ఈ మడి చెయ్యి ఇచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరూ ఏదో ఒక పని అయితే చేసుకుంటూ ఉంటారు. వచ్చిన డబ్బుల్ని 10 రూపాయలు పోగేసి ఒక వస్తువు మీద ఇన్వెస్ట్ చేసినారంటే అదే రేపు మీకు ఒక ఇంత పదింతలై కొండింత అయ్యి మీకు భరోసాగా అయితే ఉంటుంది. నేనైతే కష్టకాలంలో మనకు డబ్బులు కావాల్సినప్పుడు ఆ గోల్డ్నే అయితే ఉపయోగించుకునేదాన్ని. నేను చేసిన మంచి పని ఏంటంటే వచ్చిన డబ్బులు పోగేసుకుని గోల్డ్ 1 గ్రామైనా, అర గ్రామైనా, ఒక సవరమైనా తీసేదాన్ని. ఇప్పుడైతే 4-5 సంవత్సరాలుగా నేను గోల్డ్ రేటు బాగా పెరిగిపోయింది కాబట్టి గోల్డ్ కొనడమే అయితే మానేసిన. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.